హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను ఇంట్లో మష్రూమ్ దమ్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో మీకు షేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. జనరల్గా దమ్ బిర్యానీ అంటే ఎక్కువ టైం తీసుకుంటుంది అని అనుకుంటారు, కానీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా మీరు పన్నీర్ దమ్ బిర్యానీని కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో వేసే పొడి వల్లే బిర్యానీ టేస్ట్ అనేది ఉంటుంది. ఈ పొడిని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, మీకు చూపించబోతున్నాను. యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, ఇంకా లవంగాలు, షహజీరా, ఈ ఐదిటి వల్లే బిర్యానీ టేస్ట్ అనేది ఉంటుందండి. వీటిని డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకుని పొడి చేసుకోవాలి. ఆనియన్స్ని కూడా మరీ డీప్ ఫ్రై కాకుండా ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 2 బాక్సులు మష్రూమ్స్ని తీసుకుంటున్నానండి. ఇవి ఒక్కొక్కటి పావు కేజీ ఉంటాయి. మొత్తం రెండు అర కేజీ, అర కేజీ మష్రూమ్స్ తోటి ఈ బిర్యానీని చేస్తున్నాను. వీటిని ఫస్ట్ ఒక చిల్లుల జల్లెడలో వేసుకుని మొదట చల్లటి వాటర్ తోటి కడగాలి. పైన ఉండే నల్లటి మట్టి అంతా పోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోకే పావు స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని వేడివేడి వాటర్ని వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టినట్లయితే బాగా క్లీన్ అవుతాయి. ఇప్పుడు మసాలా పేస్ట్ని తయారు చేయడం చూద్దాము. మిక్సీ జార్లోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరని వేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల చాలా బాగుంటుంది ఫ్లేవరు. పచ్చిమిర్చి అనేది మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. మష్రూమ్స్ని మ్యారినేట్ చేయడం కోసం దలసరిగా ఉండే ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక అరకప్పు పెరుగు, ఒక అర స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఒక స్పూన్ కారం, మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా బిర్యానీ మసాలా, అది ఒక 2 స్పూన్లు, మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకుని ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే బిర్యానీ చేస్తాం కాబట్టి దలసరిగా ఉండే గిన్నెని తీసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మష్రూమ్స్ని వేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఖచ్చితంగా మష్రూమ్స్ని ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ఈ మసాలా అంతా మష్రూమ్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక అరగంట తర్వాత స్టవ్ మీద పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టినట్లయితే వాటర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మష్రూమ్స్ని బాగా కుక్ చేసుకోవాలండి.
mushrooms ఈ విధంగా ఉడుకుతూ ఉండగా వేరొక బర్నర్ మీద వేరొక గిన్నె పెట్టుకుని వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్కి కొలత ఏమీ ఉండదండి, కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. ఇందులోకి హోల్ స్పైసెస్ అన్నిటినీ వేసుకుని కొత్తిమీర ఇంకా పుదీనా తరుగును వేసుకుని సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ ఎంత అంటే వాటరు టేస్ట్ చేసి చూస్తే కొద్దిగా ఎక్కువగా సాల్ట్ కనిపించాలి. ఆ విధంగా వేసుకుంటే మనకి రైస్ కుక్ అయ్యేటప్పటికి సరిపోతుంది. ఇప్పుడు అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని కుక్ చేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇందులోకి రైస్ ఉడుకుతుండగానే ఒక 2 స్పూన్ల నిమ్మరసం వేసుకుంటే రైస్ తెల్లగా వస్తుంది. ఈ రైస్ని పూర్తిగా కుక్ చేయకుండా ఒక 80% కుక్ చేసుకుంటే సరిపోతుంది. మిగతాది మనం దమ్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చి మొత్తం వాటర్ అంతా తగ్గిపోయి దగ్గరగా ఉడికే వరకు మష్రూమ్స్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో సగం భాగాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం లేయర్స్ కింద వేయబోతున్నాం కాబట్టి అడుగున ఒక లేయర్ కింద ఉంచుకుని ఆ తర్వాత పైన తురిమిన క్యారెట్, ఇంకా కొత్తిమీర, ఇంకా కరివేపాకు తరుగు, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని ఆ తర్వాత రైస్ని కూడా ఒక లేయర్ కింద వేసుకోవాలి. పూర్తిగా ఒకేసారి వేయకుండా ఇలా లేయర్స్గా వేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కుంకుమ పూల పాలను కూడా వేసుకోవాలి. ఇందులోనే పైన ఇంకొక లేయర్ మష్రూమ్స్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ క్యారెట్ తురుము, కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ని వేసుకోవాలి. మిగిలిన మష్రూమ్ గ్రేవీని ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కుంకుమ పూల పాలు, ఇదే విధంగా క్యారెట్ తురుము, పుదీనా కొత్తిమీర తరుగు వేసుకుని రైస్ని బాయిల్ చేసుకున్నాం కదా, ఆ పైన ఉండే వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు దమ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కలపకుండా ఒక 10 నిమిషాలు సెట్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత సైడ్ నుంచి మీకు తీసి చూపిస్తున్నాను. అస్సలు అడుగంటకుండా చాలా బాగా వచ్చింది. దమ్ చేసే బిర్యానీలకి ఎప్పుడూ కూడా మ్యారినేట్ చేయడం ఇంకా రైస్ని కుక్ చేసుకోవడంలోనే ఉంటుంది. చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ విధంగా చేసిన దమ్ బిర్యానీకి ఎప్పుడు కూడా ఆనియన్ రైతా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.